జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవము, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల పంపిణీ, విద్యుత్ మీటర్ల పంపిణీ, దాంతోపాటుగా రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ, ఇవన్నీ ఈనాడు మనం ప్రారంభం చేస్తున్న సందర్భంగా ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి స్పష్టంగా పూసగుచ్చినట్టుగా మన పసుపు నరసింహ వారి గురించి, వారి యొక్క చరిత్ర గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన గౌరవ ముఖ్య అతిథులు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే మరొక మల్లు కుటుంబ సభ్యులు మన పిలిస్తే పలికే రవి, పిలిస్తే పలికే రవి డాక్టర్ మల్లు రవి గారు ఎంపీ గారు, పిలిస్తే పలికే రవి డాక్టర్ మల్లు రవి గారు ఎంపీ గారు, అట్లాగే గౌరవ మహబూబ్ నగర్ శాసనసభ్యులు పెద్దలు ఎన్ఎం శ్రీనాయుడు గారు, చైర్మన్ వబిదుల కొత్వాల్ గారు, జగదీశ్వరరావు గారు, గద్వాల సరితా తిరుపతి గారు, గౌరవ వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, మరొక అచ్చంపేట నల్లమల పులిబిడ్డ డాక్టర్ వంశీకృష్ణ గారు, నాగర్కర్నూల్ శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు, డాక్టర్ గారు, అట్లాగే కల్వకుర్తి శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షులు మిత్రులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి జిల్లా లైబ్రరీ చైర్మన్ గోవర్ధన్ సాగర్ గారు, అట్లాగే ఈనాడు లైబ్రరీల కోసం ఇచ్చినటువంటి కోటి రూపాయలు ఇచ్చినటువంటి ఐఆర్ఎఫ్సి శ్రీ డి రెడ్డి గారు, అట్లాగే ముషారఫ్ అలీ గారు, సిఎండి గారు, విద్యుత్ సంస్థ అధికారి గారు, వట్టికొండ శివాజీ గారు, డైరెక్టర్ ప్రాజెక్ట్స్, అట్లాగే వైభవ్ గాయక్వాడ్ గారు, ఎస్పీ నాగర్కర్నూల్ గారు, అదనపు కలెక్టర్స్, ఇతర అధికారులు, వేదిక పైన ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, అట్లాగే మండల పార్టీ అధ్యక్షులు, వేదిక ముందు చాలామంది ముఖ్యులు కూర్చున్నారు. మరి సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, అన్యదా భావించొద్దు. బహుశా స్టేజ్ సైజ్ చిన్న ఉన్నందుకు మీరందరూ కూడా, మనమందరం కూడా అతిథులం కాదు, మనం ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు కాబట్టి అన్యదా భావించొద్దని చెప్పి మీ అందరి గురితో సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ, మీ అందరు కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీకు జీవితకాలం రుణపడి ఉన్నా, ఏం చేసినా మీ రుణాన్ని తీర్చుకోలేని చెప్పి మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈనాడు ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యుత్ సంస్థకు సంబంధించి ఈ రోజున సుమారుగా 100 కోట్ల రూపాయలకు సంబంధించి, అంటే సబ్స్టేషన్ కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇతర కరెంటు మెటీరియల్ కావచ్చు, మరి పెద్ద ఎత్తున మంజూరు ఇచ్చినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ కొల్లాపూర్ ప్రాంతానికి కోన్ పూస్తే కొల్లాపూర్ నానుడుంది. ఇప్పటికి కూడా ఒకవైపున నల్లమల అడవులు, ఒకవైపున కృష్ణానది ప్రాంతం, అందరు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చాలా మంది కాబట్టి లేదా సబ్ దగ్గర ఇంకా చాలా చేసేది ఉంది అని చెప్తే ఇప్పుడే అవన్నీ కూడా మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పండి, మీరు అవన్నీ మంజూరు ఇస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. కాబట్టి దాంతోపాటుగా ఈ రోజున సుమారుగా గతంలో ఇంతకుముందు పెద్దలు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా చాలామంది పేదవాళ్లకు ఇల్లు లేక నానా అవస్థలు పడతా ఉన్నారు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాడు రాష్ట్రంలో 22,000 కోట్ల రూపాయలతోటి 4,50,000 ఇళ్ళు, అంటే కొల్లాపూర్ నియోజకవర్గానికి కానీ ప్రతి నియోజకవర్గానికి కూడా 3,500 ఇళ్ళు, అంటే ఒక్కొక్క ఇల్లు 500 రూపాయలు, 5 లక్షల రూపాయలు, అంటే ఒక్క నియోజకవర్గానికే సుమారుగా 175 కోట్ల రూపాయల నిధులు అవి కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీకు మంజూరు పత్రాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. నా విజ్ఞప్తి, ఇంకా కొన్ని గ్రామాల నుంచి ఇప్పటిదాకా ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇప్పటికి కూడా కొన్ని గ్రామాలకి ఇంకా నేమ్స్ కూడా ఫైనల్ చేయలేదు, ఇవ్వలేదు. కాబట్టి వాటిని కూడా తొందరగా ఏమైనా కోరుకుంటూ, అట్లాగే ఈ రోజున రేషన్ కార్డ్స్ కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. సుమారుగా 5,000 రేషన్ కార్డ్స్, అంటే ఈ రేషన్ కార్డు సంబంధించి గడచిన 10 సంవత్సరాలు గత ప్రభుత్వాన్ని బతిమలాడినా గీమాలినా కూడా ఇవ్వలేదు. ఈనాడు 5,000 మందికి ఇలా రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అట్లాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మనం మంజూరు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఈ రోజున చాలా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే సోమశిల సిద్ధేశ్వరం, మీరు వినారు డిప్యూటీ సీఎం గారు, సోమశిల సిద్ధేశ్వరం బ్రిడ్జ్ అని ఒక బ్రిడ్జి అయితే మొత్తం ఈ యొక్క పాలమూరు జిల్లాకు సంబంధించి సాగునీటి సమస్య ఉంది కాబట్టి ఈనాడు శ్రీశైలం ప్రాజెక్టుకు పొక్కగొట్టి అటు పోతిరెడ్డిపాడు నుంచి లిఫ్ట్ల ద్వారా రోజుకు 9 టీఎంసీ నీళ్లు తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. మనం చట్టపరంగా ఎన్ని చేసినా ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. దీనికి ఈ కృష్ణానది జలాలకు సంబంధించి ప్రధానంగా ఇప్పుడు మనం ఎక్కడైతే వెల్టూరు దగ్గర మనం సబ్స్టేషన్ ప్రారంభం చేసుకున్నాం. వెల్టూరు చిన్నమర్రి మధ్యలో ఆ యొక్క కృష్ణానది పైన డ్యామ్ కడితే సుమారుగా ఒక 60 టీఎంసీల నీళ్లు మనం స్టోర్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ రోజున కృష్ణానది నిండా ఉన్నా, శ్రీశైలం ప్రజల నిండా ఉన్నా కూడా అటు పోతిరెడ్డిపాడు నుంచి వాళ్ళకి లిఫ్ట్ పెట్టిండ్రో అది స్టార్ట్ అయితే 2-3 మాసాల్లోపనే శ్రీశైలం ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని అన్నిటికంటే ముఖ్యమైనది అక్కడ డ్యామ్ నిర్మాణం చేసి అక్కడ 60 టీఎంసీలో 70 టీఎంసీలో ఒక్క ఎకరం పొలం కూడా మునగదు. ఆ డ్యామ్ నిర్మాణం చేసి ఆ డ్యామ్ నుంచి ఇటు నార్లాపూర్ రిజర్వాయర్కు, నార్లాపూర్ పంపుల కాడికి, ఎల్లూరు కల్వకుర్తి లిఫ్ట్ కాడికి ఆ నీళ్లను మనం మళ్లించు కార్యక్రమం చేస్తే మనకు ఎండాకాలంలో కూడా ఏప్రిల్ మేలైనా ఈ మొత్తం 6-7 తాలూకాలు టోటల్గా సాగునీటి సంబంధించి ఇంక్లూడింగ్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కూడా నీటి మనకు ఆ నీటిని వినియోగించుకోగలుగుతాం. కాబట్టి దానిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేసే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున అత్యంత ప్రాధాన్యత ఇచ్చేస్తే సరే, ఒకసారి పెట్టుబడి కాబట్టి దాన్ని అత్యంత ముఖ్యమైన దిశగా తీసుకొని కోరుకుంటూ, రెండవది కొల్లాపూర్ నియోజకవర్గం సంబంధించి ఆనాడు శ్రీశైలం ప్రాజెక్టులో సుమారుగా 30-35 గ్రామాల పైన మునిగిపోవడం జరిగింది. ఒక కొల్లాపూరే కాదు, కొల్లాపూరు, వనపర్తి, అలంపూరు నియోజకవర్గం సంబంధించి ఈ గ్రామాలు మునిగిన కారణంగా వాళ్ళకు ఆనాడు కేవలం 2,500 రూపాయలు ఎకరానికి ఇచ్చినటువంటి నష్టపరిహారం. ఆ డబ్బులు చాలీ చాలని డబ్బులతో ఆనాడు ఎక్కడెక్కడ కొందరు వలసపోయిన ఉన్నవాళ్ళు ఆ మట్టి మిద్దెలు నిర్మాణం చేసుకున్నారు. సుమారు 45 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ మట్టి మిద్దెల కూలిపోయి ఆ ఏటిగడ్డ పల్లెల్లో కొప్పునూరు, పెద్దమారు, వెల్టూరు, చిన్నమారు ఇట్లా అన్ని గ్రామాలలో చాలామంది చనిపోవడం, ఇల్లు కూలి చనిపోవడం జరిగింది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. డిప్యూటీ సీఎంగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తాను, దయచేసి అదనంగా ఈ ముంపు గ్రామాల వాళ్ళు, అట్లాగే నార్లాపూర్ రిజర్వాయర్లో ముంపు మునిగిపోయినటువంటి వాళ్ళకు కూడా ఆ జీవో 1, 2, 3 ప్రకారం చేయడం వల్ల నష్టం జరిగింది. వాళ్ళకు కూడా ఇండ్లు రాలేదు. కాబట్టి కలిపి అదనంగా 3,000 ఇండ్లు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ప్రత్యేకంగా మేము కోరుకుంటా ఉన్నా. దీంతో పాటుగా మొన్న జెడ్ప్రోలో ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విద్యాపరంగా గతంలో లేకున్నా ఈనాడు ఒక డిగ్రీ కాలేజ్ మాత్రం ఉంది, కానీ ఒక పాలిటెక్నిక్ కాలేజ్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక ఐటీఐ కాలేజ్ కొల్లాపూర్కు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దీన్ని మంజూరు చేయించాల్సిందిగా మేము కోరుకుంటేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఉంది, ఏదైతే శ్రీశైలం ప్రాజెక్టులో ముంపు గురైనటువంటి వాళ్ళు చాలామంది విద్యార్హత ఉన్నా కూడా ఉద్యోగాలు రాని కారణంగా 98 జీవో అనేది ఎప్పుడో 30 సంవత్సరాల కింద 98 జీవో ఇచ్చింది. కానీ ఈనాటికి కూడా వాళ్ళకి ఎలాంటి ఉద్యోగ అవకాశాలు రాలేదు. కాబట్టి కనీసం పంచాయత్ సెక్రటరీల లష్కర్లుగానో ఏదో రకంగా కుటుంబానికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఈ వారం 10 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది కాబట్టి మీ సమక్షంలో, మీ ఆధ్వర్యంలో, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉంటారు, సంబంధిత శాసనసభ్యులు ఉంటారు, ఒక ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్లకు ఆ ఇచ్చేట్లు ఏర్పాటు చేయాలి. లేదు అంటే ఒక కుటుంబానికి ఒక 25 లక్షల రూపాయలు వాళ్ళకు ఆర్థికంగా వాళ్ళకు సహకారం చేసేటువంటి కార్యక్రమం చేయాలని మీ అందరికీ కోరుకుంటూ, అట్లాగే మాదాసి కురువులకు సంబంధించి కూడా ఏదైతే మనం జరిగినటువంటి ABCD వర్గీకరణలో మాదాసీలకు ఎస్సీల కింద ఆల్రెడీ గుర్తింపు ఉంది అంట రావడం కూడా జరిగింది కాబట్టి వాళ్ళకు మాదాసి కురువులకు ఆ సర్టిఫికెట్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, అట్లాగే వాల్మీకులకు సంబంధించి కూడా చిరకాల వాంఛ వాళ్ళది కూడా ఎస్టీలుగా చేయాలని చెప్పి డిమాండ్ నడుస్తుంది కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలని మీరు కోరుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈనాడు దీంతో పాటుగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు కూడా వాళ్ళు అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రతి గ్రామంలో లైబ్రరీల ఏర్పాటుకు సంబంధించి 1 కోటి రూపాయలు మంజూరు ఇచ్చినందుకు ఈ యొక్క 4 నియోజకవర్గాల తరఫున మిమ్మల్ని అభినందిస్తూ, అట్లాగే గౌరవ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రూపొందించినటువంటి ఆ విద్యా వ్యాప్తి కోసం ఏదైతే డిజిటల్ ఎడ్యుకేషన్ కింద ఇవ్వడం జరిగిందో ఆ బుక్స్ కూడా మిమ్మల్ని కూడా అభినందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే ఈ రోజున ఇంకా మా గౌరవ శాసనసభ్యులు ఇద్దరు మాట్లాడినట్టుగా ఇంకా చాలా చేయడం జరిగింది, ఇంకా చేసేటి ఉన్నాయి, అయిపోలేదు. చెయ్యాలని తపన ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజా ప్రభుత్వానికి చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే మనం ఇక్కడ గమనించాల అంశాలను కొన్ని ఉన్నాయి, చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్నీ ఉన్నా అల్లు నోటు శని అన్నట్టుగా గత ప్రభుత్వ పాలనలో, నేను కూడా గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నా, మీరు అడగవచ్చు, ఆనాడు తెలంగాణ వాదం కోసమో తెలంగాణ ఉద్యమం కోసమో విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అయితే వాళ్ళ 10 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ధనిక రాష్ట్రాన్ని, అంటే ఆనాడు మిగులు బడ్జెట్ను గత ప్రభుత్వానికి అప్పగించిన తర్వాత ఆనాడు అంటే 2004లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 75,000 కోట్ల రూపాయలు ఉండే. ఈ 75,000 కోట్ల రూపాయలకు సంవత్సరానికి వడ్డీ 6,500 కోట్ల వడ్డీ కడతా ఉంటుంది. కానీ 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన పుణ్యమా అని చెప్పని 75,000 కోట్ల అప్పు పోయి 8 లక్షల కోట్ల అప్పు అయింది. ఈ రోజున నెలకు, ఆనాడు సంవత్సరానికి 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంటే ఈనాడు నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. అంటే అయినా కూడా, అంటే ఇంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి మాట కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈనాడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆర్టీసీ బస్సు కావచ్చు, 200 కరెంట్ యూనిట్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, చెప్పని కూడా చేస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, అట్లాగే దొడ్డి బియ్యానికి 500 రూపాయల బోనస్. 500 రూపాయల బోనస్ అంటే క్వింటాల్, ఒక ఎకరా సన్నబొడ్లు పండిస్తే తక్కువకు తక్కువ 25 క్వింటల్స్ వస్తుంది. 25 క్వింటలకు 6,000 రూపాయలు చొప్పునంటే మరి సుమారుగా 15,000 రూపాయలు. అంటే ఎకరానికి 15,000, ఎకరానికి 15,000 రూపాయలు బోనస్ దొడ్డు వడ్ల కంటే, అంటే పంటకు ఎకరానికి 5,000 రూపాయలు రైతు భరోసా అన్నాడు గొప్పగా గత ప్రభుత్వం చెప్పింది, సంతోషం. కానీ ఒక్క ఈనాడు బోనస్ ద్వారా ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి అదనంగా 15,000 రూపాయలు, అంటే మూడు రైతు భరోసాలకు సమానం. అది కూడా ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇంకా మిగిలింది 2,500 రూపాయలు పెన్షన్ ఎందుకు ఇస్తలేరని ఇప్పుడే లెక్క చెప్పిన. ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 1.5 సంవత్సర కాలమైంది. ఇంకా ఈ ప్రభుత్వం 3.5 సంవత్సరాలు, ఆ తర్వాత మరో 5 సంవత్సరాలు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, డిప్యూటీ సీఎం గారికి ఎట్లా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు ఆర్థిక శాఖ మంత్రులు కాబట్టి చాలా గ్రామాలు, పెద్ద పెద్ద గ్రామాల్లో గతంలో నక్సల్స్ కారణంగా అక్కడ ఉన్న బ్యాంకులను ఎత్తివేయడం జరిగింది. ఇప్పటికి కూడా తూముకుంటలో బ్యాంకు రావాల్సిన అవసరం ఉంది, కొత్త మండలాలు చిన్నంబాయిలో బ్యాంకు రావాల్సిన అవసరం ఉంది, పెద్ద గ్రామాల కలవరాలో ఒక బ్యాంకు రావాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా మీకు రిప్రజెంట్ ఇచ్చి కార్యక్రమం చేస్తాం. కాబట్టి ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో సంబంధిత చైర్మన్స్ తోటి ఎండీస్తో మాట్లాడి ఈ బ్యాంక్స్ను కూడా మళ్ళీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇరిగేషన్ సంబంధించి గతంలో ఒకనాడు కొల్లాపూర్ తాలూకాకు పిల్లని ఇవ్వాలంటే ఇచ్చేవాళ్ళు కాదు, తాగడానికి లేక నారిపుళ్ళు అయ్యేది. మరి అటువంటిది ఈనాడు సరే గడచిన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ గారి ఉన్నప్పటి నుంచి కూడా ఈ కల్వకుర్తి లిఫ్ట్ కావచ్చు, బీమా కావచ్చు, ఇవి తెచ్చుకున్న కారణంగా ఈనాడు చాలా గ్రామాలు ఇంకా 5-10 గ్రామాలు మిగిలిపోయినాయి. వాటికి కూడా అది కూడా ఫైల్ మీ దగ్గరికి వస్తుంది, వాటిని కూడా శాంక్షన్ చేయించాల్సిన అవసరం చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ రోజున దీంతో పాటుగా విద్యకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునే కార్యక్రమం చేయాలని మనవి చేసుకుంటూ, రెండవది నా శాఖ కల్చర్ శాఖ, దాని గురించి కూడా రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఉన్నారా? సంతోషంగా ఉన్న వాళ్ళు చేయొద్దండి. అమ్మ అందరు ఎత్తిండ్రు, మా కౌన్సిలర్లు అందరూ సంతోషంగా చేతులు ఎత్తిండ్రు. మీరెవ్వరు కూడా సంతోషంగా లేరు, నాకు లెక్క తెలుసు. మిమ్మల్ని అడుగుతా, అప్పులున్న ఒకసారి చేయొద్దండి. అప్పులున్న వాళ్ళు మరి ఇన్ని అప్పులు ఉంటే సంతోషంగా ఎట్లున్నారు? ఇన్ని అప్పులు ఉంటే సంతోషంగా నిద్ర పడుతుందా? ఒకవైపున మీ కష్టం అంటే మీ ముత్తాతలు, తాతలు, తండ్రులు, మీరు మీ కొడుకులతో కష్టపడతా ఉన్నారు, సేద్యం చేస్తూ వ్యవసాయం చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కూలీనాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపున మేము ఈనాడు మా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో భట్టి విక్రమార్క గారి మరి వారి యొక్క ఫైనాన్స్ మినిస్టర్గా ఈనాడు సన్న బియ్యం ఇస్తేమి, బోనస్ ఇస్తేమి, పెన్షన్ ఇస్తేమి, బస్సులు ఫ్రీ, కరెంటు ఫ్రీ, ఇందిరమ్మ ఇళ్ళు, రుణమాఫీ ఇన్ని చేస్తే, మరి ఇవి అవి కలిస్తే మీ ఖాతాలో నిలువ బ్యాలెన్స్ ఉండాలి. ఉందా బ్యాంకుల్లో? బ్యాంకుల్లో మీ ఖాతాలో పైసలు మూలుగుతున్నాయా? లేదంటే మీ మెడలలో ఓ 4 తులాలు 5 తులాల బంగారం ఉండాలా? ఉందా? ఎవరి మెడలు కనపడతలేదు. ఎవరెత్తుకపోయి ఎక్కడ పోయింది ఇదంతా? మీ సంపద అంతా, మీ కష్టమంతా ఎక్కడ పోయింది? ఎందుకు ఇన్ని అప్పులైనాయి? అందుకే ఈనాడు మా రాహుల్ గాంధీ గారు ఏం చెప్పిండు? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 5 నెలల పాటు 4000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటా ఉన్నాడు. ఎందుకు జై బాపు అంటే మహాత్మా గాంధీ ఆలోచన విధానం, జై భీమ్ అంటే మన యొక్క అంబేద్కర్ యొక్క జీవన విధానం, జై సంవిధానం అంటే రాజ్యాంగం. అంటే వాళ్ళను మన ఆదర్శంగా తీసుకుంటే మనకి ఈ అప్పుల బాధ ఉండదు. ఎట్లున్నాయంటే మన సంసారాలు, మన నిర్ణయాలు చాలా మటుకు గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉన్నాయి. ముఖ్యంగా చదువుల పేరు మీద లక్షల రూపాయలు అప్పులు ఖర్చు పెడతా ఉన్నారు. చదివించాలి, కానీ ప్రైవేటు స్కూళ్ళకు, కార్పొరేట్ కాలేజీలకు పోతూ సంవత్సరానికి లక్షల రూపాయలు డొనేషన్ కడతా ఉన్నారు.
ప్రభుత్వ స్కూల్లో చెప్పేవాళ్ళు, ప్రభుత్వ స్కూల్లో పిల్లలు రోజు రోజు తగ్గిపోతూ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్లో పెరిగిపోతూ ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో చెప్పేటోళ్ళు ఎవరు, ప్రభుత్వ స్కూల్లో చెప్పేటోళ్ళు ఎవరు? ప్రభుత్వ స్కూల్లో చెప్పేటువంటి టీచర్లు పోటీ పరీక్షల్లో రాసి పాస్ అయి నౌకర్లు వచ్చినోళ్ళు. అంటే బాగా చదువు చెప్పేటోళ్ళేమో ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నారు, అక్కడికి మన పిల్లలు పంపలేం. ప్రైవేట్ స్కూల్లో చెప్పేటోళ్ళు ఎవరు? పాపం వాళ్ళకి ఆ ఉద్యోగాలు రాక బతుకుదెరువు కోసం 10,000కు 12,000కు పనిచేస్తూ ఉన్నారు జీతాల కోసం. అంటే బాగా చెప్పేటోళ్ళ కాడికేమో రూపాయి ఖర్చు లేకుండా పిల్లల్ని పంపుతలేము. అంతంత మాత్రం చెప్పేటోళ్ళ కాడికేమో పైసలు ఇచ్చి బస్సులలో ఎక్కడెక్కడో పట్టణవాసాలు పంపిస్తూ ఉన్నాం, పక్కూరు పంపిస్తూ ఉన్నాం. ఒక బాబు కానీ ఒక పాప కానీ 15 సంవత్సరాలు అంటే డిగ్రీ పాస్ కావాలంటే 15 సంవత్సరాలు, సంవత్సరానికి 50,000 రూపాయల చొప్పున సారసౌట మీరు ఖర్చు పెట్టినా 15 సంవత్సరాలకు 7,50,000 అప్పు అవుతుంది. ఇది కూడా మీరు వడ్డీ తెస్తారు కదా, వడ్డీకే కదా, సొంత పైసలు కాదు కదా. ఈ 15 సంవత్సరాలకు 7,50,000 రూపాయలకు రూపాయల లెక్క మిత్తి కడితే కూడా 15 లక్షల రూపాయలు వడ్డీ అవుతుంది. రూపాయి మిత్తి కడితే అంటే అసలు వడ్డీ కలిపితే 22 లక్షల రూపాయలు అప్పులు అవుతా ఉన్నాయి. అంటే మీకు తెలియకుండానే కనపడకుండానే ఇన్ని అప్పులు అవుతా ఉన్నాయి. అందుకే ఏం చేయాలి మీరు పిల్లల్ని? ఇలా మహిళా సంఘాలు ఉన్నాయి, రైతు సంఘాలు ఉన్నాయి, యువజన సంఘాలు ఉన్నాయి. మరి ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈనాడు ఇవాళ తెలంగాణ సమాజ సంఘటన తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చింది, తెలంగాణ తెచ్చుకున్నాం. మరి గ్రామాల్లో మీరందరూ అనుకుంటే పిల్లల్ని పొద్దున్నే 7 గంటలకు స్కూల్కి పంపించి సాయంకాలం 7 గంటల వరకు స్కూల్లో ఉంచగలిగితే మీరు ఖర్చు పెట్టే దానిలో 10 పైసలొంతు మీ గ్రామంలో చదువుకున్న వాళ్ళకు కానీ పక్క గ్రామాల్లో చదువుకున్న నిరుద్యోగ యువకులకు నెలకు అదే ప్రైవేట్ వాళ్ళు ఇచ్చే పైసలు మీరు ఇస్తే 10,000 10,000 ఇస్తే మీ పిల్లలకు కూడా గొప్ప చదువులు వస్తాయి. ఈ రోజున దీన్ని ఏమంటారు దీన్ని? Cell phone. దీనికి మీరు ఖర్చు పెట్టేది ఎంత నెలకు? 350 రీఫిల్లింగ్. నేనేమంటా దీన్ని? సెల్ ఫోన్ కాదు, అరచేతిలో వైకుంఠం. అంటే ప్రపంచంలో ఎక్కడ ఏదున్నా ఇంట్లో కనపడుతుంది, వినపడుతుంది. మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది. మీ పిల్లలకు కావాల్సిన లెక్కలు నేర్పించవచ్చు, ఇంగ్లీష్ నేర్పించవచ్చు, ఎన్ని రకాల భాషలు నేర్పించవచ్చు, ఆటపాట నేర్పించవచ్చు, ఏం 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఏం వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయితే ఎక్కడ ఏ ఉద్యోగం దొరుకుతుంది, ఇట్లా రకరకాలన్నీ కూడా ఇలా ఉంటాయి. మనం వాడతలేము. పనికి వాళ్ళ చెత్త చెదారం వినడానికి వీలు కానటువంటి, చదవడానికి వీలు కానటువంటి వాట్సాప్ చూస్తూ ఉంటాం, టీవీలలో సీరియల్ చూస్తూ ఉంటాం. మరి మనమే సీరియల్ చూస్తూ ఉంటే సీరియల్ చూస్తారా? సీరియల్ చూస్తారా? ఏం సీరియల్ చూస్తారు?
ఏం సీరియల్ వచ్చా? పేరు తెలుసు ఎవరికన్నా? గోరంట దీపమా? అత్తారింటికి దారి, తూర్పు వెళ్ళే రైలు. మనం చూస్తే పిల్లలు చదువుతారు. అందుకనే పిల్లల్ని పొద్దున్నే 7 గంటల స్కూల్ పంపాలి. అట్లనే అంటే దీని పేరు మీద లక్షలు పోగొడుతూ ఉన్నారు. ఇలా ఏ దవాఖానా, ప్రైవేటు దవాఖానా చూసినా ఇసుకేస్తే రానంత జనం ఉన్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, అప్పుల పాలవుతా ఉన్నారు, ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు, పుస్తులు అమ్ముకుంటా ఉన్నారు. ఎందుకు? రోజుకు ఒక గంట మనది కాదంటే అది యువకులైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా. ఒకనాడు కాయకష్టం ఎక్కువ, ఇలా అన్ని మిషన్లు వచ్చినాయి, దున్నడానికి, నాటడానికి, తూర్పు కొట్టడానికి అన్నిటికీ కూడా మిషన్లు వచ్చినాయి. రోజుకు ఒక గంట మనది కాదంటే ఒకటే గంట ఒక్క రూపాయి ఖర్చు కాకుండా నిండు నూరేళ్ల జీవితం మనదే. నేను ఎందుకంటే బాధ అనిపించి చెప్తా ఉన్నా. 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ప్రైవేట్ దాకా నియంత్రించాల్సిన అవసరం ఉంది. అసలు అడ్డు అదుపు లేకుండా ఒకడు వచ్చిన కోటి రూపాయల బిల్లు, నేను కోటి 2 లక్షలు అంటే అందుకే అంటూ మన వ్యవహారం అంతా కూడా గుడ్డెద్దు చెల్లబడేట్టుగా ఉంది. ఒక గంట మనం ఒక గంట ఆరోగ్యానికి సంబంధించి యోగా చేయొచ్చు, ఉరుకోవచ్చు, ఆటలు ఆడవచ్చు, పాటలు పాడవచ్చు, ఏదో ఒకటి చేయాలి, చేయవచ్చు, చేస్తలేము. ఒక రూపాయి ఖర్చు కాదు. వినడానికి ఇబ్బంది అనిపించవచ్చు, ఇది వాస్తవం. మూడవది, దీని పేరు మీద అప్పులు చేస్తా ఉన్నాం. మూడవది, ఫంక్షన్ల పేరు మీద లక్షల రూపాయలు అప్పులు చేస్తూ ఉన్నాం, లేకుండా అప్పు తెచ్చి చేస్తూ ఉన్నాం. అంటే పిల్లగానికి దోతి కట్టిస్తున్నాం, పిల్లకి చీర కట్టిస్తున్నాం, దాని కింద లక్షల రూపాయలు. అంటే ఏమనుకుంటారో, యారాలు ఏమనుకుంటుందో, ఇయ్యంపురాలు ఏమనుకుంటుందో, కోడలు ఏమనుకుంటుందో, చుట్టాలు ఏమనుకుంటుందో, దోస్తులు ఏమనుకుంటారు. ఇవన్నీ కలగలిపి చదువుల పేరు మీద, ఫంక్షన్ల పేరు మీద, దవాఖానాల పేరు మీద మొత్తం అప్పుల పాలై రోడ్డు పాలైతే అప్పుడేమంటారు, మన దగ్గర తిరిగి అయిపోయిన వాళ్ళను వీడు లంగా చెడిపోయిండు అంటారు. ఎవరైనా కడతారా మీ అప్పులు? అందుకనే ఏ నిర్ణయం తీసుకునే ముందు, ఆలోచన చేసే ముందు నిర్ణయం ఒకసారి మనకు మనం ప్రశ్నించుకోవాలి. రెండవది, ఈ రోజున మీరు పిల్లలు చదువుకుంటారంటా ఉన్నారు, ఇలా గంజాయికి అలవాటు అవుతుంది చాలామంది. అంటే నిండు నూరేళ్ల జీవితం, 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి చనిపోతూ ఉన్నారు, గంజాయి పాలవుతూ ఉన్నారు. మీ పిల్లల్ని కూడా ఏం చేస్తున్నది మీరు కట్టడి చేయాలి. ప్రభుత్వ పోలీసులు కూడా సాధ్యం కాదు. బాధ్యతతోటి ఇవన్నీ కూడా నిర్వర్తించాలి, నిర్వహించాలని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఇంకొక మాట, ఇలా ప్రశాంతంగా ఉన్నారా లేదా? గత ప్రభుత్వ హయాంలో అంటే దుర్మార్గమైనటువంటి అసలు ఎప్పుడు ఎవరు వచ్చి మీద పడతారా, ఎప్పుడు ఎవరి మీద కేసు పెడతారా, ఎప్పుడు ఏ పోలీసు ఎవరిని పట్టుకపోతారా అనేటువంటి పరిస్థితి దాపురించింది. ఈ రోజున ప్రశాంతత ఈనాడు కాదు, గత 20-30 సంవత్సరాల నుంచి కొల్లాపూర్ కంటే ఎప్పుడు కూడా ఫ్యాక్షనిజం లేదు. ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఆలోచన చదువుల. అందుకనే మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం చేసేటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీరందరూ ఆశీర్వదిస్తేనే మేము ఇక్కడ ఉన్నాం. రోజు మీకు కనపడకపోవచ్చు, ఇక్కడ వేదిక మీద వాళ్ళందరం కూడా మీకోసం తపన పడుతూ ఉన్నాం, మీకోసం కష్టపడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రోజు మీకు కనపడకపోవచ్చు, మీరు అనుకోవచ్చు సార్ ఓట్లు వేస్తే మీకు గెలిచే మంత్రే మాకు కనపడతలేని కింద. మీరిచ్చిన పదవులనే శాఖలు చూసుకోవాలి, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ చూసుకోవాలి. సరే మా సోదరుల సమస్యలు ఉంటే అవి చూసిన కార్యక్రమం చేయాలి తప్ప పొద్దున్న నుంచి రాత్రి వరకు మీ పని మీద ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి ఈ యొక్క మొత్తం రాష్ట్రానికి సంబంధించిన, పాలమూరు జిల్లాకు సంబంధించిన, కొల్లాపూర్ సంబంధించిన మొత్తం రాష్ట్రానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. అందుకే ఈనాడు రాహుల్ గాంధీ గారైనా సోనియా గాంధీ గారైనా ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి, అడిగేటోనికి చెప్పేటోడు లోకువ. ఎన్నో చూస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రధానమంత్రి పదవి వచ్చినా తీసుకోలేరు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ ప్రధానమంత్రి కాలుకడికి వచ్చినా తీసుకోలే. దేశ రక్షణ కోసం ఆనాడు ఇందిరాగాంధీ ప్రాణాలు ఇచ్చింది. అందుకే ప్రశాంతతకైనా, అభివృద్ధికైనా, దేశ రక్షణకైనా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ ఎన్నికలు వచ్చినా కాపాడుకునేటువంటి బాధ్యత కూడా మీ అందరిపైన ఉంది అని చెప్పని మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీ సమస్యలు ఏ ఉన్నా మిమ్మల్ని మీరు నా వెంట ఉన్నారు, నేను మీ వెంట ఉన్నా కాబట్టి సమస్యలు ఎప్పుడు వచ్చినా మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారని చెప్పని, మీకు అండదండలుగా ఉంటారని చెప్పని, ప్రభుత్వం కూడా మీకు అండదండలుగా ఉంటుందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు, పిలిస్తే పలికే రవి మధురమైతే మా డిప్యూటీ సీఎం గారు కూడా సమస్యల పట్ల యావత్ పాలమూరు జిల్లా పట్ల, యావత్ పాలమూరు జిల్లా పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడానికే ప్రధాన కారణం పాలమూరు జిల్లాలంటే ఒకప్పుడు వలసల జిల్లా, ఆత్మహత్యల జిల్లా కాబట్టి పెద్దపీట వేయాలని మా పాలమూరు జిల్లా, మా ముఖ్యమంత్రి మా పాలమూరు జిల్లా వాడైనా మీ యొక్క ఆర్థిక శాఖ తాళం చేయి మీ చేతిలో ఉంది కాబట్టి పెద్ద ఎత్తున పెద్ద మనసుతోటి పాలమూరు జిల్లా 14 నియోజకవర్గాలు ఎవ్వరు ఏది అడిగినా తక్షణమే మంజూరు చేయాలని మరొకసారి మీరు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటే.